Welcome to our channel అండి. నిఖిల్ కోసం గ్రాండ్ welcome అయితే చెప్పబోతున్నారు. చూస్తున్నారు కదా, టపాకాయలు గట్టిగా పేలుస్తున్నారు. వాళ్ళ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీస్ కానీ చాలా గ్రాండ్ welcome చెప్తున్నారు. వేలల్లో జనాలు వచ్చారు, అసలు మామూలుగా లేదు. ఇక్కడ హడావిడి మాత్రం గట్టిగా ఉంది. మీడియా వాళ్ళు కూడా చాలా మంది వచ్చారు. సో డివైడ్ అయిపోయే మీడియా వాళ్ళు, ఒకరు గౌతమ్, ఒకరు అక్కడికి, ఒకరికి ఇక్కడని. సో నిఖిల్ అయితే విత్ ఫ్యామిలీతో వచ్చాడు. వాళ్ళ ఫ్యామిలీ కూడా మాట్లాడుతున్నాడు. ప్రస్తుతానికి అయితే నిఖిల్ని లోపల కూర్చోబెట్టిర్రు. సో వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళతో ఇంటర్వ్యూ అయితే తీసుకుంటున్నారు. సో ఎలా అనిపించింది ఏందని వాళ్ళ సిస్టర్ కానీ వాళ్ళ మదర్ కానీ, సో వాళ్ళు కూడా తెలుగు బాగా మాట్లాడుతున్నారు, రాదనుకున్నాము. సో నిఖిల్ విన్నర్ అవ్వడం మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. అలాగే గౌతమ్ కృష్ణ రన్నర్ అయ్యాడు కదా, మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. మరి నేనైతే గౌతమ్ కూడా విన్నర్ అవుతాడేమో అనుకున్నాను. మరి టాప్ 5 ఆర్డర్గా ఉండడం ఎలా అనిపిస్తుంది? ఈ సీజన్లో నిఖిల్లో మీకు నచ్చిన క్వాలిటీ ఏంటి? ఇంతమంది జనాలను చూసి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? సో చూస్తున్నారు కదా, అబ్బాబ్బా రోడ్ మీద మొత్తం ఆగిపోయారు, అసలు మామూలుగా లేదు. నిఖిల్ హవా అన్నమాట. సో మరి నిఖిల్ ఇంటర్వ్యూ కూడా వస్తే ఛానల్ చూస్తూ ఉండండి.